Hi guys, good morning. నేను మీ పల్లెటూరి షికారి సుధాకర్. ఈరోజు మీ ముందుకు గౌరమ్మ పండుగ రెండో వీడియో తీస్తున్నా. ఈ వీడియోలో మా ఫ్యామిలీతో కలిసి మిద్దె పైన సంబరాలు చేసుకోవడం జరిగింది. అలాగే మా ఊరు మొత్తం మిద్దెపైకి ఎక్కి బాణసంచ కాలుస్తూ సంబరాలు చేసుకున్నారు. కావున ఈ వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Friends, good morning. ఈరోజు ఉదయాన్నే లేచి గ్రౌండ్కి రావడం జరిగింది. కొద్దిసేపు పిల్లలతో కబడ్డీ ఆట ఆడడం జరిగింది. చూడండి గాయస్ ఎలా ఆడాను. గాయస్, ఫస్ట్ మొక్కి కోర్టును స్టార్ట్ చేస్తున్నారు కబడ్డీ ఆడడం. చూడండి, ఇప్పుడు నేను కూతుకెళ్తున్నా. రెడీ గాయస్, రెండో రైడ్ స్టార్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. ఈసారి నలుగురు ఎత్తుకొస్తా ఫ్రెండ్స్, చూడండి.
అందరూ all out, all out, all out, all out అన్నా, ఏ ఆల్ అవుట్ అన్నా.
నలుగురు అవుటా? ఏ ముగ్గురు ఇద్దరు పట్టుకుని వచ్చారా ఫస్ట్
గాయ్స్, ఇప్పుడు నేను కోర్టులోకి వెళ్తున్నా పట్టుకోవడానికి. చూడండి నేను ఎలా పడుతున్నానో ఆ పిల్లవాడిని అవుట్ చేశా. గాయ్స్, సరదాగా పిల్లలతో కబడ్డీ ఆట ఆడి అక్కడ నుంచి నేను మా ఊరు వాళ్ళు షటిల్ ఆడుతున్నారు, అక్కడికి వెళ్ళి నేను కూడా ఆడతానంటే వాళ్ళు నాకు కూడా ఆడమని చెప్పారు. నేను కూడా వాళ్ళతో పాటు షటిల్ ఆడుతున్నాను. చూడండి, మన ఊరు స్వామి, చిగిలన్న వాళ్ళు, నేను కలిసి ఎలా ఆడుతున్నామో షటిలు. డైలీ మేము గ్రౌండ్కి వచ్చి ఏదో ఒకటి చేసుకొని వర్కౌట్స్, షటిల్ ఆడి ఇంటికి వచ్చేస్తాము. గాయ్స్, ఇంటికి రాగానే ఫ్రెష్ అప్ అయిన తర్వాత మా సలమామ నాకు ఫోన్ చేసి టిఫిన్ చేయడానికి వెళ్దాం రా అంటే వచ్చాను.
ఈరోజు టిఫిన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మా ఆయనదే బిల్లు. నరజన ఓ ప్లేట్ దోశ చెప్పనా? అదే ఉద్దరు కలిపి ఇంక 20 రూపాయలు. చెప్పు నరజన. పెద్దప్ప ఓ ప్లేట్ పట్టుకో పెద్దప్ప. ఫ్రెండ్స్, రామంజన్న పెట్టిస్తాడు అనుకుంటే ఇక్కడ నారజన్న దొరికాడు నాకు. నారజన్న ఓ ప్లేట్ దోశ పెట్టిస్తున్నాడు చూడండి.
పెద్దమ్మ నువ్వు కట్టిస్తావా? ఓ ప్లేట్ పట్టుకో పెద్దప్ప.
గాయ్స్, మా నారాజన్న ఈయన ఈయన అనుకుంటా నా టిఫిన్ డబ్బులు ఇచ్చి నవ్వుకుంటూ వెళ్ళాడు చూడండి. గాయ్స్, మా అమ్మ గౌరమ్మ బొమ్మలను మిద్దె పైన పెట్టడానికి చేస్తుంది. నేను రాగిడికెళ్ళి నల్లరేగడి మట్టి తెచ్చాను. ఆ మట్టితో మా అమ్మ గౌరమ్మ బొమ్మలు చేస్తుంది. చూడండి గాయ్స్, వీటిని మేము మిద్దెపైకి తీసుకెళ్ళి అక్కడ వాటికి బొట్లు పెట్టి తర్వాత పూజ చేస్తాము. గాయ్స్, మా అమ్మగారు చేసిన గౌరమ్మ బొమ్మలను అలాగే దీపాలను గౌరమ్మ హారతులను మిద్దెపైకి తెస్తుంది నా భార్య. చూడండి గాయ్స్, నేను నా భార్య మొదటగా మిద్దెపైకి వచ్చాము. అక్కడ మా వదిన గారు పేడ నీళ్ళతో అలికి ముగ్గు వేసి రెడీగా ముస్తాబు చేసింది మిద్దె పైన. మేము అక్కడికి వచ్చి దీపాలు, హారతులు, గౌరమ్మ బొమ్మలను పెడుతున్నాము. ఇప్పుడే మా అత్త పాపను ఎత్తుకొని మిద్దెపైకి వచ్చింది. చూడండి చిన్న పాప ఎలా రెడీ అయిందో. వాళ్ళ అవ్వగారు మిద్దెపైకి ఎత్తుకొచ్చింది. దీపాల దగ్గర కూర్చోబెడుతుంది చిన్న పాపను. గాయ్స్, నేను నా భార్య మిద్దెపైకి తెచ్చిన హారతులను అలాగే గౌరమ్మ బొమ్మలను దీపాలను ముగ్గు మధ్యలో పెడుతున్నాము. ఇలా మా ఊరిలో మిద్దె పైన ప్రతి ఒక్కరూ అలికి ముగ్గు పోసి మధ్యలో ఇలా గౌరమ్మ బొమ్మలను పెట్టి పూజ చేసిన తర్వాత బాణసంచ ప్రారంభిస్తాము. చూడండి గాయ్స్, మీకు చూపిస్తున్నా.
చింపే చింపే.
అల్లరి చేయొద్దండి.
కూర్చోలే. ఇది అప్పుడు తెచ్చుకుంటా.
ఇప్పుడు ఆత దింపాలా?
కనపడుతుందా?
ఇప్పుడు ఆత.
ఇక్కడే ఉండండి, మీరు ఏం ముట్టుకోద్దండి. ఏయ్ మడసంగా అదే
దానికి రెండు దీనికి రెండు. మొత్తం మనిషి ఎక్కి.
అది పడిపోతుంది అత్త, అది పడిపోతుంది చూడు అవతల.
లేదులండి.
ఇడండి ఒకటి.
గాయ్స్, మా ఊర్లో ఉన్న గ్రామ ప్రజలు చూడండి ఎలా మిద్దెపైకి ఎక్కి బాణసంచ కాలుస్తూ సంబరాలు చేసుకుంటున్నారు. గాయ్స్, ఇక్కడ చూడండి, నేను ఏమేమి బాణసంచ తెచ్చానో మీకు చూపిస్తున్నా. బిరుసుగుద్దులు, వంకాయ బాణాలు, అలాగే లక్ష్మీ బాణాలు, చక్రం బాణాలు, ఇవన్నీ మేము మిద్దె పైన కాలుస్తున్నాము. ఇప్పుడే మా వదిన వచ్చింది.
అంటే అండి, అవంటే అండి.
గాయ్స్, పూజ అయిపోయిన తర్వాత మేమంతా కలిసి తారజువ్వలతో గౌరమ్మ బొమ్మలను ఎలా వెలిగిస్తున్నామో చూడండి.
అంటే ఏంలే, అంటించుకోండి. అన్నీ అయిపోగొట్టండి అవన్నీ. నువ్వు తీసుకోలే. అట్లా ఆడే ఆడే నిదానంగా అట్లా.
ఆడే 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 అందరూ ఆడే అందరూ ఆడే.
అమ్మే ఫాగ్ పోతారా అమ్మే ముక్కలకి, అది గలీజ్ ఫాగ్ ఇక్కడ.
మీరు పరిచయాలు వచ్చేది మీరు ఇక్కడ.
ఓహో అంత. అవి తీసుకోండి, అవి వైర్లు తీసుకోండి.
ఆ పగ అక్కడే పోతుంది.
ఆ పాపతానేమరా, అవి తీసుకో. కలగలుగుతానండి, అంటించుకోండి.
వాళ్ళే బెలిగే కుప్పుకుంటాడు.
టేప్ వచ్చి తాతకి వచ్చేస్తాడు.
ఆ గౌరమ్మ మీద అలా పెట్టి యాళ్ళ కుప్పుకుంటాడు. ఓడు నీ.
ఇంకా మూడైనా ఐదైనా నోట్లకనా మంట ఒకటి ఒకటి అనేది ఎక్కువ అయిపోయేది. అది నువ్వంట.
ఆడే పెట్టు, కాల్చుకుంటావు. ఉజ్వల, కిందకైనా డ్రెస్ ఇక్కడ చూడు ఉజ్వల, హాయ్.
మీరు ఆడ పిల్లకాడ ఆడిపా అప్పో మీ అప్ప.
ఆడ బెలుగులే, అవట్లతో బెలుగు.
ఆడ పిల్లగాడ కింద కింద కింద. అట్లా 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 కింద చేతి ఇట్లా. ఈ చేతి ఇట్లా.
అవి అయిపోయి మీ అమ్మకి అవి లబ్బర్లు.
గాయ్స్, నేను కూడా మా వాళ్ళతో కలిసి తారాజువ్వలను గౌరమ్మ బొమ్మలకు వెలగడం జరిగింది. చూడండి గాయ్స్, మా వాళ్ళతో కలిసి తారాజువ్వలను అంటించుకొని గౌరమ్మ బొమ్మలకు వెలిగించడం చూస్తున్నారు. చూడండి, నా భార్య, మా అత్త, మా వదిన, మా పెద్దప్ప మనుమళ్ళు, అలాగే మా ఇంటి పక్కల ఉన్న పిల్లలు, మా అమ్మగారు, మా నాన్నగారు మిద్దెపైకి ఎక్కి ఇలా మేము గౌరమ్మ పండుగను చాలా సంబరంగా చేసుకుంటున్నాము. చూడండి గాయ్స్. గాయ్స్, బిరుసుగుద్ద నా భార్య అంటించబోతే అది పైకి పోకుండా అది వంకాయ బాంబులాగా పేలింది. ప్రమాదవశాత్తు ఏమీ జరగలేదు. కొద్దిగా కళ్ళల్లోకి దుమ్ము పడింది. చూడండి గాయ్స్, మీకు చూపిస్తున్నా.
జరగండి. రెండంటే వెళ్తారు.
ఆ చేతిలో పట్టుకోతానమ్మా సీత చూడండి అది ఎన్ని కుదురుతాం అవి.
అవే పాపనే ఇటుకెత్తుకుని రావే, వెళ్తారు.
చూసివా?
జంగంటే పగలడాడు అది. సైడ్ కొండాల కొండలేక బండా.
గాయ్స్, మా నాన్న ముందరే చెప్పాడు, అది పేలుతుందమ్మా జాగ్రత్త అని. అది అలాగే పేలింది. చూశారు కదా, నా భార్య అంటించబోతే అది డమ్మని వంకాయ బాంబులాగా పేలింది. అందుకోసం చాలా జాగ్రత్తగా ఉండాలి బిరుసుగుద్ద అంటించేటప్పుడు.
చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి అంటుకుంటాయి, ఒక్కొక్కటి డమ్మని పేలుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. గాయ్స్, రెండవ బిరుసుగుద్దు చూడండి ఎలా వెలిగిందో. కానీ ఒక్కొక్కటి పేలుతాయి, వంకాయ బాణంలాగా ఒక్కొక్కటి పైకి వెళ్తాయి. చాలా జాగ్రత్త ఫ్రెండ్స్, బిరుసుగుద్దులు కాల్చేటప్పుడు అవి చాలా డేంజర్. చేతిలో మాత్రం పట్టుకోకండి, కింద పెట్టే అంటించండి అవి, లేకుంటే చేతిలో పగిలిపోతాయి. అవి చాలా డేంజర్. చూడండి, మా పిల్లోడు దూరం ఉండి అంటిస్తున్నాడు. నా భార్య దగ్గర పేలింది కదా, ఆ పిల్లోడు భయపడుతున్నాడు దాన్ని అంటించనీకి. చూడండి గాయ్స్. గాయ్స్, ఆ పిల్లోడు భయపడుతుంటే మా నాన్నే వచ్చి దాన్ని అంటించాడు. చూడండి ఎలా వెలిగిందో. అవి ఎప్పుడు పేలుతాయో ఎప్పుడు బాగా వస్తాయో అస్సలు తెలియదు. కాబట్టి మా నాన్నగారే మిగతావి అన్నీ వెలిగించాడు. చూడండి గాయ్స్, ఎలా పైకి వెలుగుతున్నాయో అవి. ఇవి పేలుతాయి కానీ ఎప్పుడో ఒకసారి పేలుతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మనము అజాగ్రత్తగా ఉంటే మాత్రం మన చేయి కాలిపోతుంది. నా చేతిలో కూడా ఒకసారి కాలింది. కాబట్టి నేను ముందుగానే చెప్పాము నా భార్యకు దూరంగా ఉండి అంటించని. కానీ అది ప్రమాదవశాత్తు నా భార్య దగ్గరే పేలింది అది. ఓకే, ఏం కాలేదు కదా. నెమ్మదిగా మా నాన్నగారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెమ్మదిగా మా నాన్నగారే అన్నీ అంటిస్తున్నాడు. చూడండి గాయ్స్, మిద్దె పైన మేము సంబరాలు ఎలా జరుపుకుంటున్నాము. మా నాన్నగారు కూడా కొద్దిగా దూరం ఉండి అంటిస్తున్నాడు వాటిని. ఎందుకంటే అవి ఖచ్చితంగా మాకిప్పుడు 2-3 పేలాయి. గాయ్స్, ఇప్పుడు మా నాన్నగారు భూచక్రాలను అంటిస్తున్నాడు. చూడండి అవి కింద మిద్దె పైన ఎలా తిరుగుతున్నాయో. భూచక్రాలు గుండ్రంగా కింద తిరిగి అది పేలింది అక్కడ. అవి కూడా పేలుతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అవి తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఎక్కడికి వెళ్తాయో కూడా తెలియదు మనకి.
గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subcribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందు ముందు మీకు మంచి వీడియోలు రావాలంటే ఖచ్చితంగా palleturilifestylevlogs ఛానల్ని subscribe చేసుకోవాలి ఫ్రెండ్స్.